Hi everyone, welcome back to our channel okay Varnika Reddy fun days. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. So welcome back to our channel. So ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తూ ఉంటే నా పేరు ప్రియ, ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేయండి. అండ్ మీకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి అనుకుంటే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఒక యూట్యూబర్కి కావాల్సిన ఒక ఇంపార్టెంట్ థింగ్ అయితే నేను చాలా రోజుల తర్వాత సర్ప్రైజింగ్గా మా వెన్నీ హనీ ఇద్దరు కలిసి వాళ్ళ పాకెట్ మనీతో అయితే నా కోసము ఆర్డర్ చేశారు. సో చాలా రోజుల నుంచి నేను అంటూ ఉన్నాను కానీ నేనైతే ఆర్డర్ పెట్టుకోలేదు, సరే చూద్దాం చూద్దామని. సో ఈసారి అయితే వాళ్ళిద్దరూ నాకు తెలియకుండా అయితే ఆర్డర్ పెట్టారు, బట్ వాళ్ళు లేనప్పుడు వచ్చింది ఇది. సో ఏమొచ్చింది ఏంటి అనేది నేను చెక్ చేసి చూపించేస్తాను మీకు. Let's open this. And అలాగే అన్బాక్సింగ్, ఈ రెండు అన్బాక్సింగ్తో పాటు టొమాటో నిల్వ పచ్చడి కూడా చేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో. సో అందరూ స్కిప్ చేయకుండా అయితే వీడియో చూస్తారని, టిల్ the end చూస్తారని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మనకి కావాల్సిన యూస్ఫుల్ ప్రోడక్ట్ ఏంటో ఓపెన్ చేసి చూపిస్తాను. సో అర్థమైంది కదా, ఇదైతే మైక్ అనమాట. నేను చాలా రోజుల నుంచి మా హస్బెండ్ని అయితే అడుగుతూ ఉన్నాను అనమాట, ఒక మైక్ కావాలి అని చెప్పేసి. కానీ సరే చూద్దాం చూద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను, అలాగా పోస్ట్పోన్ చేస్తున్నాను. నాకైతే పిల్లలు ఈ గిఫ్ట్ అయితే మొన్న నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు నాకు గిఫ్ట్ చేయాలని అనుకున్నారంట. సో వాళ్ళ పాకెట్ మనీతో అయితే నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు. I open and show it అండి. So microphone, wireless microphone. So wireless microphone and ఇది బ్రాండ్ వచ్చేసి so wow, this is what it is. So ఇప్పటి నుంచి మన వీడియోస్ ఇంకా కొంచెం క్లారిటీగా, వాయిస్ అనేది క్లారిటీగా ఉండడానికి నేనైతే ఈ మైక్ యూస్ చేయబోతున్నాను. So this is what it is. From Amazon నుంచి అయితే ఆర్డర్ చేశారు అండ్ ఇది వచ్చింది. ఇది I think plugin ఏంటో మరి నాకు తెలీదు, ఇది how it works also I don't know. ఇదైతే నేను కనుక్కోవాలి మా హస్బెండ్ని అడిగేసి. సో ఇది ఒకటి. అండ్ ఇదైతే ఫస్ట్ థింగ్. ఇంకా సెకండ్ థింగ్ వచ్చేసి ఇది నేనైతే మీషో నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది ఇది ఒక చిన్న టేబుల్ అనమాట. దీని ఇన్స్టలేషన్ ఇది ఎక్కడ యూస్ చేస్తాను అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను నేను. So let me open and show first. ఇదైతే చాలా టైట్ ప్యాకింగ్ వచ్చింది. మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి నాకు తెలుసండి, మైక్ ప్రైస్ తెలీదు, నేను కనుక్కోవాలి మైక్ ప్రైస్. దీని ప్రైస్ అయితే టూ థర్టీ రూపీస్. ఇది ఇది వచ్చేసి స్టూల్ లాగా అనమాట, స్టూల్ ఇది. సో ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను మీషో నుంచి. సో దీన్ని చూపిస్తాను మీకు. అండ్ ఇవైతే legs. So three legs stool అనమాట. వాళ్ళు ఒక లెటర్ కూడా పంపించారండి నాకు, in hand hand written letter. So thank you for ordering from Hurain Enterprises. We really appreciate it. We hope and wish that you like our product. Do let us know how you feel about it. It will mean a lot to us. With love, Hussain. We will wait for your review అని చెప్పేసి రాశారు. So so nice of them యాక్చువల్గా. వావ్, this is white అనమాట, కంప్లీట్ వైట్. అండ్ లెగ్స్ అయితే ఇవి జస్ట్ మనము ఫిట్టింగ్ చేయడమే. See how easy and simple it is. And ఇక్కడ ఒకటి ఇలా హోల్స్ లాగా ఉన్నాయి కదా, దాంట్లో పెట్టేసి రొటేట్ చేయడమే. ఎస్, అండ్ అనదర్ వన్ ఇక్కడ. Wow, this is so cute table stool లాగా. I love this. చూడండి క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది. సో యాక్చువల్గా దక్షిణామూర్తి ఫోటో అయితే ఇలాగా పిల్లల రూమ్లో అయితే వాల్కి పెట్టానన్నమాట. సో టేబుల్ మీద పెట్టి పెడదాం అనుకున్నాను, కానీ టేబుల్ అనేది చాలా షార్ట్ అయిపోయిందండి, షార్ట్గా ఉంది. సో ఆ టేబుల్ మీషో నుంచి అయితే తీసుకున్నది టూ థర్టీ రూపీస్ అండి. యాక్చువల్గా మీషో నుంచి తీసుకున్నది దక్షిణామూర్తి స్వామి ఫోటో పెట్టడానికి అని చెప్పి అనమాట. సో కానీ ఫోటో అనేది పెడితే చాలా కిందికి అయిపోతుంది. సో దాన్ని అయితే ఇంకా వేరే డెకరేటివ్ దానికైతే యూస్ చేసుకోవచ్చు. సో బాగుంది టేబుల్ అయితే, చాలా బాగుంది.
టూ థర్టీ రూపీసే, వర్తబుల్ అనమాట. సో ప్రస్తుతానికైతే నేను అమ్మవారిది విగ్రహం అయితే పెట్టాను, చూపిస్తాను రండి. అండ్ లేటర్ అయితే కొంచెం చేంజ్ చేసి డెకరేటివ్ పీసెస్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇక్కడ నేను లెంత్ ఐడియా కోసం అని చెప్పేసి నా దగ్గర ఉన్న అమ్మవారి విగ్రహం ఒకటి ఉంటే దానిపైన పెట్టి చూపిస్తున్నానండి. ఇంకా నిలువ పచ్చడి చేసుకోవడానికైతే కిచెన్లోకి వచ్చేసాము. Welcome back to my kitchen. So ఇంకా నిలువ పచ్చడి టొమాటో పచ్చడి చేసుకుంటున్నాము. ఇంకా ఈ సీజన్లో టొమాటోస్ అనేటివి కొంచెం రేట్ తక్కువ ఉంటాయి. అండ్ ఈ పచ్చడి అయితే హ్యాపీగా ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే స్టోరేజ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంకా బాగా ఫ్రెష్గా ఉండాలి అంటే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది అస్సలు మారదు. అండ్ మనమైతే ఫస్ట్ ఇవి క్లీన్ చేసేసుకుందామండి. నేను తీసుకున్నది ఒక హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకున్నాను. ఇవి మరీ పండినవి కాకుండా మరీ గట్టివి కాకుండా ఇలా ఉండాలన్నమాట మనం తీసుకునే పచ్చడి కోసము. అండ్ టొమాటోస్ బాగా ఫ్రెష్గా కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు ఈ సీజన్లో. సో కొంచెం పెద్ద టొమాటోసే నాకైతే దొరికాయి. సో ఇవైతే తడి లేకుండా ముందు వాష్ చేసుకొని ఒక నాప్కిన్తో అయితే క్లీన్ చేసేసుకోవాలి. మనం చేసుకునేది నిలువ పచ్చడి కాబట్టి వాటర్ అనేది అస్సలు ఉండకూడదనమాట. వాటర్ ఉంటే వాటిల్లో బూజు అనేది వచ్చేస్తుందండి. సో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అంత బాగా ఉండదన్నమాట. సో తడి అనేది అస్సలు లేకుండా చూసుకోవాలి. సో ఇంకా నేనైతే వీటిని క్లీన్ చేసుకున్నాక పైన ఉన్నటిది బ్లాక్లో ఉంటుంది కదా, అదైతే తీసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకుందాము. సో మరీ చిన్న ముక్కలు అవసరం లేదు, మరీ పెద్ద ముక్కలు అవసరం లేదు. ఇవి ఎలాగా ఉడుకుతాయి కాబట్టి నార్మల్గా ఉడకడానికి త్వరగా ఉడికేలాగా అయితే సఫిషియంట్ సైజులో అయితే కట్ చేసేసుకోండి. ఈ టొమాటో పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఫస్ట్ టైం చేస్తున్నా కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మనం అన్ని టొమాటోస్ అన్నీ కట్ చేసుకున్నాము. ఇంకా మనం ప్యాన్ ఒకటి పెట్టేసుకొని ఈ ప్యాన్ అనే దాంట్లో ఇవన్నీ కట్ చేసుకున్న టొమాటో పీసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాము. సో మనం ఏమీ ఆయిల్ కానీ ఏది వేయలేదన్నమాట. జస్ట్ అలాగా ఓన్లీ దీంట్లో ఉన్న వాటర్తోనే మగ్గిపోయేలాగా అయితే ఫస్ట్ అయితే టొమాటోస్ అన్నీ యాడ్ చేసేసుకుందాము. అండ్ ఇంకా ఈ టొమాటోస్తో పాటు మనకి పులుపు అనేది ఓన్లీ ఈ ఉన్న టొమాటోస్తో సరిపోదన్నమాట. సో అందుకని చెప్పేసి మనం ఒక చింతపండు తీసుకుందాము. ఒక హాఫ్ కేజీ టొమాటోస్కి అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చింతపిక్కలు కానీ లేకపోతే ఇలాగా ఇలా ఉంటాయి కదండి కాడలు, ఇలాంటివన్నీ రిమూవ్ చేసేసుకుంటే మనకి పచ్చడిలో అక్కడక్కడ తగిలి ఇబ్బందిగా అనిపించదు అనమాట. అండ్ గ్రైండ్ చేసేటప్పుడు కూడా చిరాగ్గా ఉంటాయి అవి. సో ఫస్ట్ అయితే దాంట్లో ఉన్న డస్ట్ అంతా మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. సో ఇలా ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే తీసేసుకొని దీన్ని కూడా మనము టొమాటోస్తో పాటు యాడ్ చేసేసుకొని ఆ ప్యాన్లో ఉడకనిద్దామన్నమాట. ఈ టొమాటోస్తో పాటు యాడ్ చేసి మగ్గిచ్చేద్దాము.
ఇంకా చింతపండు కూడా యాడ్ చేసేసి హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో వరకు మగ్గనిద్దామండి. లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టేసుకుందాము. ఇంకా ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూస్తే దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇలాగా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే మనము ఉడికించుకుందామండి. ఈ టొమాటోస్ కొంచెం ఎక్కడన్నా గట్టిగా ఉంటే కనుక ఇలాగా మనం తీసుకున్న గంటతోటి ఒత్తేసుకుంటే కొంచెం మెత్తగా అయిపోతాయి, బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా మనం తీసుకున్న చింతపండు ఇది అయితే యూనిఫామ్గా ఇలా అయితే మిక్స్ అయిపోతుంది. ఇంకా ఉడికిన తర్వాత పక్కనైతే పెట్టేసుకుందాము. ఇంకా దీంట్లోకి ఒక స్పూన్ మెంతులు, ఒక రెండు స్పూన్ల ఆవాలు అయితే కొంచెం దోరగా వేయించేసుకొని మిక్సీ చేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకుందాము. ఇంకా టమాటోస్ అయితే చల్లగా అయిపోయాయండి. ఇవైతే ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసేసుకొని ఇప్పుడు కావాల్సిన అదర్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందామండి. దీంట్లోకి ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ సాల్ట్, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. అంటే నా స్పూన్ లాగా ఉండేదైతే ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకుంటే కారం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఆవపిండి, మెంతిపిండి అయితే యాడ్ చేసేసుకొని అండ్ దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకా రెండు పెద్ద వెల్లుల్లిపాయలు అయితే ఒలుచుకొని అవి కూడా యాడ్ చేసి కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని, మరి చిన్నుల్లిపాయలు మొత్తం పేస్ట్ అయ్యేలాగా కాకుండా ఒక్క పల్స్ ఇచ్చి అయితే మీరు గ్రైండ్ చేసుకోండి. ఇంకా పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇక్కడ నేనైతే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిలే యూస్ చేస్తున్నాను. మీకు కావాలంటే పల్లి నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కూడా ఆప్షనల్గా యూస్ చేసుకోవచ్చు. సో నేనైతే పోపు పెట్టుకోవడానికి మళ్ళీ ఇలాంటి వెడల్పాటిది అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే మనకి పచ్చడి రుచి ఉంటుంది and at the same time storage కూడా ఉంటుందన్నమాట. సో తాలింపు కావాల్సినటివన్నీ వేసుకున్నాము, జీలకర్ర, ఆవాలు అండ్ ఇక్కడ కొన్ని చున్నుల్లిపాయలు అండ్ ఎండుమిర్చి అన్నమాట. సో నాకు పోపు గింజల్లో యాడ్ చేసుకున్నటివి కొంచెం తక్కువగా అనిపించి మళ్ళీ జీలకర్ర, ఆవాలు అయితే మళ్ళీ పైన అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే చిటపట అనకుండా కొంచెం పచ్చడి అనేది యాడ్ చేసిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేస్తే కొంచెం ఆయిల్ అనేది బాయిలింగ్ అనేది కొంచెం తగ్గుతుంది, లేకపోతే బాగా పైకి వచ్చేస్తుంది అనమాట. అందుకని కొంచెం అలా వేసాను. ఇంకా కరివేపాకు అనేది వేసుకున్న తర్వాత మనం చేసుకున్న మిక్సీ పట్టుకున్నదంతా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఆ మిక్చర్ని కలిపేసుకొని ఇంకా ఆయిల్ అనేటిది బాగా మగ్గి లోపల నుంచి ఉడికే వరకు, అంటే ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఉడికేంత వరకు అయితే ఇలాగ అయితే పెట్టుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా పెట్టేసుకుంటే బాగా పచ్చడి అనేటిది ఆయిల్లో బాగా ఉడుకుతుందండి. బాగా ఉడికినప్పుడే అది బాగా పర్ఫెక్ట్గా స్టోరేజ్ అనేది ఉంటుందన్నమాట.
ఇంకా ఎంతో టేస్టీగా ఉండే టొమాటో పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా ఉడికిపోయిందనమాట. ఇది సపరేట్ చేసుకున్నాను.
సో టొమాటో పచ్చడి చేసుకున్నాను సింపుల్గా. రెసిపీ అయితే మొత్తం చూసారు కదండి, చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఎంత బాగుందో చూస్తుంటేనే యమ్మీగా అనిపిస్తూ ఉంది. సూపర్. కూర కంటే ముందు కొంచెం పచ్చడితో తినాలనిపిస్తుంది నాకు. సరే, నేనైతే ఫుడ్ ఎంజాయ్ చేసేస్తాను. Thank you so much for watching. Bye bye. Stay tuned for more videos. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.